ఫైనల్గా అనుకోకుండా అయితే కేక్ చేశాను. దీని గురించి లాస్ట్లో చెప్తాను, ఎందుకంటే ప్రోగ్రామ్ తర్వాత కేక్ కటింగ్ కాబట్టి. So welcome back to my channel Vanimallesh18. మాకైతే ఈ 31స్ట్లు ఫస్ట్లు సెలబ్రేషన్ చేసుకోవడం అయితే అలవాట్లేదు. ఎవరైనా ఇట్లా గ్యాదర్ అయినప్పుడు తప్ప చేసుకుంటాము. బట్ ఇక్కడ మా దగ్గరే చేస్తున్నారు, కొంచెం ఎంటర్టైన్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి కాసేపు తిన్న తర్వాత అయితే టైం పాస్ కోసం అలా అయితే వెళ్ళాము. ఈ వీడియోలో మా 10th class జనవరి 1 రోజు ఏం జరిగిందో చెప్తాను. దానికంటే ముందు ఒక సాంగ్ వినేయండి.
ఎంతటి ఘన చరితకి అమ్మేగా కనగలదు, అంత గొప్ప అమ్మని ఎవరు వాడగలరు? అమ్మాను మాట కన్న కమ్మని.
స్కూల్ ఏజ్లో జనవరి 1 అంటే మంచి మంచి గ్రీటింగ్స్ కొనుక్కొని షేర్ చేసుకోవడం ఉంటుంది కదా. సో మేము కూడా అలాగే షేర్ చేసుకుందామని అనుకున్నాము.
మా పాపికలకు ప్రత్యక్షముగా మహాగణపతిగా మారావు. రోజులకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే
వీళ్ళు మా ఇంటి ముందు వాళ్ళు, బట్ వీళ్ళు మాత్రం కొత్తగా పరిచయమైన కొత్త ఫ్రెండ్ అనమాట. బాగానే తీసినా కానీ ఇట్లా రివర్స్ అయింది ఏంటో కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. రోజులాగే మార్నింగ్ ప్రేయర్ అయిపోయిన తర్వాత క్లాస్ రూమ్లోకి వెళ్తున్నాము. అప్పుడే సార్ ఆగండి అని చెప్పారు. అరే ఆగడం ఏంది, ఇంకా అయిపోయింది కదా అనుకున్నాము. ఆపి ఏం చెప్పారంటే, ఈరోజు జనవరి 1 కదా, గ్రీటింగ్స్ వేసుకుంటారు ఎప్పుడైనా, బట్ ఈ ఇయర్ మాత్రం మీరు గ్రీటింగ్స్ వేసుకోవద్దు అన్నాడు. మేమందరం ఒకరు ముఖాలు ఒకరు చూసుకున్నాం అనమాట షాక్ అయ్యి. ఎందుకంటే ఎప్పుడైనా ఏం చెప్పలేదు అనమాట హెడ్ మాస్టర్, చాలా మంచివారు అనమాట. కానీ చాలా కోపం వచ్చింది అప్పుడు, ఎందుకంటే గ్రీటింగ్స్ కొన్న వేసుకోవడానికి కదా, మరి ఇక వేసుకోకుండా ఇంకేం చేయాలని చాలా బాధ అనిపించింది అనమాట. బట్ సార్ చెప్పింది కూడా కొంచెం మంచి కోసమే అనిపించింది. బట్ ఏం చెప్పినా, ఎంత చెప్పినా, ఎలా చెప్పినా కూడా పక్క దారిలో పక్క బాటలో వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వెళ్తారు. ఎవరు ఆపినా ఆగరు, ఏం చేసినా ఆగరు. సో ఆ రోజు జరిగిన స్టోరీ అయితే ఇది. మీ లైఫ్లో ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? షేర్ చేసుకోవచ్చు కదా. మాకైతే 31st ప్రోగ్రాంలో సమోసా 2, ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారనమాట ఆ బాక్స్లో. మొత్తానికి కొందరైతే తిన్నారు, కొందరైతే తినలేదు. ఎందుకంటే నైట్ అయింది ఆల్రెడీ, చలి పెడుతుంది కూడా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి పడుకుందాం అనుకున్నారు. బట్ ప్రోగ్రామ్ అయితే ఇంకా కంటిన్యూ అయ్యింది. బట్ మేమైతే కొంచెం మధ్యలోనే వెళ్ళిపోయామన్నమాట. నేనైతే ఒక సమోసా 2 తిన్నాను, ఇంకా మా పిల్లలు అయితే ఇంటికే తీసుకుపోయినాను. ఫైనల్గా మా 31st celebrations అయితే చాలా సింపుల్గానే ఉన్నాయి. ఇంకా డ్యాన్స్ కూడా ఉంటే బాగుండు అనిపించింది.
ప్రోగ్రామ్ అయితే
12 వరకు కంటిన్యూ అయింది, ఎందుకంటే ఫస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఆ సెలబ్రేషన్స్ కూడా చేసుకొని మొత్తానికైతే క్లోజ్ చేసేసారు. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక కేక్ విషయానికి వస్తే నేను ప్లమ్ కేక్ క్రిస్టమస్ టైంలోనే చేద్దామని అనుకున్నాను, చేసి మా లైన్లో వాళ్ళకి అందరికీ ఇవ్వాలనుకున్నాను. ఈసారి ఎందుకు అలా ఇవ్వాలనిపించింది. ఒకసారి రంజాన్ టైంలో కూడా హలీం చేసి ఒక ముగ్గురికి పెట్టాను, చాలా మంచి కామెంట్స్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఈసారి కూడా అలాగే ఇద్దాం అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదు. ఇంకా మా వాడు చెయ్యి చెయ్యి అనేసరికి అప్పుడప్పుడు కోకో పౌడర్ తెప్పించి ఈ కేక్ అయితే చేశాను. చాలా బాగా వచ్చింది. అసలు వస్తుందో రాదో అనుకున్నాను. ఒకసారి అంగన్వాడి పిండితో చేస్తే పర్లేదు బాగానే వచ్చింది, ఎందుకంటే అప్పుడు సోడా వేయలేదు. బట్ ఇప్పుడు సోడా వేసి మంచిగా చేసిన అనమాట.
బట్ వీడియో తీయలేదు, మెజర్మెంట్తో ఏం చేయలేదు, జస్ట్ అందాజాగా వేసి చేసినాను. బట్ చాలా మంచిగా వచ్చింది అనమాట. చాలా స్పాంజీగా ఉన్నది, మొత్తం హెల్దీ వేలోనే చేసిన అనమాట. సూపర్ ఉన్నది. ఓకే మరి ఉంటాను.